Hello, welcome back to Singam's Kitchen. ఈరోజు రెసిపీ carrot fry. ముందుగా క్యారెట్స్ని పీల్ చేసి శుభ్రంగా కడగాలి. తరువాత క్యారెట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్, మిర్చి కూడా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నె పెట్టి అందులో సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైనాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇందులోనే మిర్చి, ఆనియన్స్ వేసి గోలనివ్వాలి. ఇవి గోలినాక కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను వేసి కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇలా క్యారెట్ ముక్కలను మధ్య మధ్యలో చూస్తూ కలుపుకోవాలి. ఇలా 10 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత అల్లం వేసి పచ్చి వాసన పోయేలా కలుపుకోవాలి. కలుపుకున్నాక సరిపడా పసుపు వేసి కలుపుకొని మరోసారి మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా 2 నిమిషాల తర్వాత మూత తీసి సరిపడా ఉప్పు, కారం వేసి కలుపుకోవాలి. కొద్దిసేపటి తర్వాత గరం మసాలా వేసి కలుపుకోవాలి. కలుపుకున్నాక కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో ఇష్టమైన carrot fry ready. ఈ క్యారెట్ ఫ్రై చపాతీలో కానీ రైస్లో కానీ తింటే చాలా బాగుంటుంది. అంతే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Please do like, share, subscribe to our channel.